అది ఒక పల్లెటూరు. ఆ ఊర్లో రంగారావు అనే ఒక పెద్ద రైతున్నాడు. అతనికి సునంద అనే భార్య ఉంది. అతని వయసు 50 ఏళ్ళు ఉండొచ్చు. ఆమె వయసు 45 సంవత్సరాలు ఉంటాయి. సునంద చాలా మంచి అందగత్తె. రంగారావుకి వేరే వ్యాపకాలేవీ లేవు. తన అందమైన భార్యని సరిగ్గా చూసుకుంటే చాలు అన్న ఆలోచనలో ఉంటాడు. అదే ఊర్లో లత అనే ఒక ఆమె ఉంది. ఆమె వయసు 35 సంవత్సరాలు. ఆమె ఊర్లో ఒక చిన్న చిల్లర కొట్టు పెట్టి నడిపిస్తూ ఉంటుంది. కొంతకాలం ముందు ఆమె భర్త చనిపోయాడు. అతను చేసిన అప్పులు కూడా ఆమె మీద పడ్డాయి. లత గురించి ఊర్లో మంచి అభిప్రాయం లేదు. ఒకరోజు రంగారావు తన రైస్ మిల్లులో ఉండగా లత అతని దగ్గరకు వచ్చింది. రంగారావు గారు, నాకు కొద్దిగా డబ్బు అవసరం ఉంది, అప్పివ్వండి అంది. రంగారావు పాలసీ ఏంటంటే తను అప్పు తీసుకోడు, ఇవ్వడు, అదే చెప్పాడు. అయితే లత వదలలేదు, పదే పదే బ్రతిమలాడింది. సరే, రంగారావు ఒక ఆలోచన చేశాడు. చూడు లత, అప్పు కాదు కానీ నేను నువ్వు అడిగిన డబ్బు ఇస్తాను, అది సహాయం అనుకో, నేను మర్చిపోతాను, నువ్వు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. సరే అంది లత. రంగారావు లత అడిగిన డబ్బు ఇచ్చాడు. సంతోషంగా లత డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు లత రంగారావు దగ్గరకు వచ్చింది. రంగారావు గారు, రేపు నా పుట్టినరోజు, సాయంత్రం పార్టీ ఉంది, మీరు రావాలి అని అడిగింది. సరే అని చెప్పాడు రంగారావు. ఆ మరుసటి రోజు అనుకున్నట్టుగానే లత ఇంటికి వెళ్ళాడు. అయితే పార్టీ, పుట్టినరోజు ఏర్పాట్లు ఏవి కనపడలేదు. అదేంటి లత అని అడిగాడు. ఇది మీకు ఒక్కరికే స్పెషల్గా నేను ఇస్తున్న పార్టీ అని. లత మంచి అందగత్తె, ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, మంచి విశాలమైన నడుము, కింద నుంచి పైదాకా లతని ఏ మగాడు చూసినా అతని మనసులో ఆశ పుట్టడం అనేది సహజమే. ఆ ఊర్లో చాలామందికి లత మీద మనసు ఉంది. కానీ లత ఎవరిని పడితే వారితో అంత చనువుగా ఉండే రకం కాదు. తనకు ఒక్కడికే పార్టీ అనగానే రంగారావుకి లత ఏం చెప్పాలని అనుకుంటుందో అర్థమైంది. లత, నాకు అటువంటి ఆలోచన లేవు, నాకింట్లో బ్రహ్మాండమైన భార్య ఉంది, నేను వెళ్ళొస్తాను, బయలుదేరిపోయాడు. అయితే లత రంగారావు చేతిని గట్టిగా పట్టుకుంది. అదే సమయంలో లత బయట జారింది. అందమైన ఆమె వక్షభాగం కనపడింది. అదే సమయంలో చాలా అందంగా ఉన్న లత నడుము అతని గిలిగింతలు పెట్టింది.
ఎంతైనా మగాడు కదా, అందులోనూ ఆడది కోరి వచ్చి వాటేసుకుంటే ఎవరైనా కంట్రోల్ చేసుకోవడం కష్టం. అలా తనకు తెలియకుండానే రంగారావు ఆమెకు లొంగిపోయాడు. ఆ రోజు రాత్రి రంగారావు లత సంతోషంగా కాలం గడిపారు. ఒక 2 గంటల ప్రాంతంలో రాత్రిపూట రంగారావు జరిగిందని తలుచుకుంటూ తన ఇంటి వైపు బయలుదేరాడు. ఇంటికి వెళ్ళలేక మిల్లులోనే పడుకున్నాడు. ఆ ఉదయం భార్య సునంద అడిగింది, ఏంటండి రాత్రి ఇంటికి రాలేదా? ఏదో చెప్పి తప్పించుకున్నాడు. అయితే ఆ సాయంత్రం రంగారావు అనుకోని విధంగా ఒక బాంబు లాంటి సంఘటన జరిగింది. లత కొడుకు ఇంటికి వచ్చాడు. అంకుల్, నిన్ను అమ్మ పిలుస్తోంది అన్నాడు. చెప్పి వెళ్ళిపోయాడు. అది విని రంగారావు షాక్ అయ్యాడు. అంతకంటే సునంద షాక్ అయింది. ఇదేంటి లత నేను పిలవడం ఏంటి అని అడిగింది. రంగారావు ఏదో కవర్ చేశాడు. లేదు లేవే, చిల్లర కొట్టు కదా, ఏదైనా పనుండి పిలుచుంటుందిలే అని చెప్పాను. లత దగ్గరికి వెళ్ళాడు. లత షాపులో కూర్చుంది. రంగారావును చూస్తూనే నవ్వింది. రంగారావుకి చాలా కోపం వచ్చింది. ఏ లత, నీకేమన్నా మైండ్ ఉందా? మా ఇంటికి నీ కొడుకును పంపిస్తావేంటి? నా భార్యకు అనుమానం వచ్చింది అన్నాడు. లత నవ్వింది. నాకు కొద్దిగా డబ్బులు కావాలి, మీరు సహాయం చేయాలండి. అదేంటి, నాకు అటువంటి ఆలోచనలు లేవని చెప్పాను కదా అన్నాడు. అట్లాంటి కుదరదు, డబ్బులు ఖచ్చితంగా నువ్వు సహాయం చేయాల్సిందే. ఒక 50,000 రూపాయలు నాకు కావాలి, ఇప్పుడు నేను ఇవ్వనన్నాడు. లత అదోలా నవ్వింది. రాత్రి మనం గడిపిందంతా ఫోన్లో రికార్డ్ అయింది. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఊళ్ళో పెద్ద మనుషులందరికీ చూపిస్తాను, నన్ను అన్యాయం చేశావని చెప్తాను అని. రంగారావు షాక్. ఇదేంటి, ఏదో అనుకుంటే ఏదో జరిగింది అని భయపడ్డాడు. ఇది 10 మందికి తెలిస్తే తన పరువు పోవడమే కాదు, తన భార్య ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలియదు. అందుకని 50,000 తీసుకొచ్చి లతకిచ్చేశాడు. లత, నువ్వు అడిగిన 50,000, ఇంకా నన్ను వదిలే అన్నాడు. లత అదోలా నవ్వింది. రంగారావు వెళ్ళిపోయాడు. అయితే కథ అక్కడ తాగలేదు. 2 రోజుల తర్వాత మళ్ళీ లత తన షాప్ ముందు ఎవరో వెళ్తూ ఉంటే, అన్న రంగారావు రైస్ మిల్లో ఉంటాడు, ఒకసారి నేను రమ్మనా అని చెప్పు అంది. అతను ఆశ్చర్యపోయాడు. ఇదేంటి లత రంగారావు గారిని మొగుడు పిలిచాడు పిలుస్తోంది అని అనుకుని మిల్లు దగ్గరికి వెళ్ళి, రంగారావు అన్న నేను లత పిలుస్తోంది అని చెప్పాడు. రంగారావు ఆశ్చర్యపోయాడు. లత దగ్గరకు వచ్చాడు. ఏంటి మళ్ళీ నన్ను పిలుస్తూనే ఉంటా అన్నాడు. అంతే, ఇక నుంచి నువ్వు నన్ను రెండో భార్యలాగా చూసుకోవాల్సిందే అని చెప్పి రంగారావు తల తిరిగిపోయింది. అయితే చిన్న పల్లె కదా, ఎక్కడేం జరిగినా మొత్తం తెలిసిపోతుంది. అప్పటికే రంగారావుకి లతకి మధ్య ఏదో ఉందని ఒక పుకారు ఊళ్ళో ప్రారంభమైపోయింది. అది సునందకి తెలిసింది. సునంద భర్తతో గొడవ పెట్టుకుంది. రంగారావు ఎంత కవర్ చేయాలని చూసినా కుదరలేదు. సునంద కోపంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. రంగారావు తలపట్టుకున్నాడు. అయితే లత మరీ సంతోషపడింది. రంగారావు తన ఇంటికి తీసుకెళ్ళింది. నువ్వేం భయపడకు, నీకు నీ భార్య పోతే పోయింది, నేను నీ భార్య లాంటిదాన్ని అని చెప్పింది. రంగారావు తల తిరుగుతోంది. భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది, సునంద మొండిది, ఎటు చూస్తే లత జిడ్డులాగా తగులుకుంది. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి ఏం తెలియట్లేదు. అయితే సునంద మరుసటి రోజు తిరిగి వచ్చేసింది. వచ్చి ఎవరు ఊహించిన ఒక పని చేసింది. రంగారావు నుండి తరిమేసింది. రంగారావు షాక్ అయ్యాడు. అదేంటి, నా ఇంటి నుంచి నన్ను తరివేస్తావేంటి అని గొడవ పెట్టుకున్నా కుదరలేదు. ఏం చేయలేక రంగారావు ఇంటి నుంచి బయటకు వచ్చేసాడు. ఇదే సమయం అని చెప్పి లత రంగారావుని తన ఇంటికి తీసుకెళ్ళారు. ఇక నుంచి నేనే నీ భార్యను అనుకో, ఈ ఇల్లే నీ ఇల్లు అనుకో అని చెప్పి అతనికి సర్వ సౌఖ్యాలు ఏర్పాటు చేసింది. రంగారావు కాలం గడుస్తుంది కానీ ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలని ఆలోచిస్తున్నాడు. సరే, లత ఒక ఐడియా చెప్పింది. నీ భార్య సునందకి విడాకులు ఇచ్చేసి మనం పెళ్లి చేసుకుందామని చెప్పింది. ఎందుకంటే రంగారావుకి 30 ఎకరాలు పంట పొలం ఉంది, బ్రహ్మాండంగా పండే భూమి, మంచి నీటి వస్తుంది. మార్కెట్ రేటు ఇప్పుడు ఎకరా ఎంత లేదని 2 కోట్లు పోతుంది. అంటే అటు ఇటు 50 కోట్ల ఆస్తిపరుడు రంగారావు. దాంట్లో ఒక సగం తను లాగేసిన ఒక 10-20 కోట్లు తనకు వచ్చేస్తాయి. సో లైఫ్ సెటిల్డ్. అది లత ఆలోచన. అయితే రంగారావు ఒక బాంబు పేల్చాడు. లత, నువ్వు అనుకున్నట్టు లేదు, ఆస్తి అంతా నా భార్య పేరున పెట్టాను. ప్రారంభంలో నేను ఆస్తి సంపాదించినప్పుడు నా భార్య పేరుని పెడితే కలిసి వచ్చింది, అందుకని అదే కంటిన్యూ చేశాను అని చెప్పాడు. లత గుండెల్లో రాళ్ళు పడ్డాయి. ఇదేంటి, ఆస్తి అంతా నీ పేరే పేరును ఉంటే ఇంక నీతో ఏం పని ఉంది, మరి నీ ఆస్తి నువ్వు లాక్కునే అవకాశం లేదా అంది. సరే, మనం నా ఫ్రెండ్స్ ఎస్ఐ ఉన్నాడు, లాయర్ ఉన్నాడు, వాళ్ళ సలహా అడిగి చూడాలి అని రంగారావు చెప్పాడు. ఆ మరుసటి రోజు లత రంగారావు పట్టణానికి వెళ్ళి ఎస్ఐ లాయర్ని కలిశారు. కలిస్తే వాళ్ళిద్దరూ ఆలోచించి ఒక ఐడియా చెప్పారు. ఆస్తిని స్వార్జితమే కాబట్టి కోర్టు ద్వారా మనం ఆస్తి రాబట్టుకునే అవకాశం ఉంది, అయితే అందుకు కొంత ఖర్చు అవుతుంది అని చెప్పారు. కానీ రంగారావు ఏమి ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు కదా.
అప్పుడు లత ధైర్యం చేసింది. ఆమెకి కళ్ళ ముందు కోట్లు కోట్ల డబ్బులు కనపడుతున్నాయి కాబట్టి కొంత పెట్టుబడి పెట్టక తప్పదని చెప్పి, పైగా ఎస్ఐ లాయరు తనకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి తను అప్పటిదాకా కష్టపడి సంపాదించుకున్న బంగారం మొత్తం అమ్మేసి వాళ్ళు అడిగిన డబ్బు వాళ్ళ చేతిలో పెట్టింది. డబ్బు పెట్టిందన్న మాట కానీ అటు నుంచి మూమెంట్ ఏం కనపడడం లేదు. గట్టిగా ఒకసారి రంగారావు లత ఎస్ఐ లాయర్ని అడిగారు. అడిగితే మనం ఇచ్చిన డబ్బు సరిపోలేదు, ఇంకా కొంత అమౌంట్ కావాలి అని చెప్పి చెప్పారు. లత షాక్ అయింది. అదేంటి ఉన్నది మొత్తం అమ్మి మీకు ఇచ్చాను కదా, ఇప్పుడు ఇంకా కావాలంటే ఎక్కడ ఉంది అన్నది. ఎస్ఐ లాయరు రివర్స్ అయ్యారు. లత కోపం వచ్చి, సరే నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి అని గట్టిగా అడిగింది. దానికి ఎస్ఐ తిరిగి లతనే బెదిరించాడు. నీ డబ్బులు మా దగ్గర ఎక్కడున్నాయి, మేము ఇప్పుడు ఇచ్చేసాము, నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడామంటే రంగారావుని బెదిరిస్తున్నావు అని చెప్పి నీ మీద కేసు పెడతాము అని చెప్పేసరికి లత దిమ్మరపోయింది. ఎస్ఐ లాయరు వాళ్ళతో పెట్టుకుని ఏం సాధిస్తుంది తను, భయపడిపోయింది. సరే రంగారావు లత భయం భయంగా ఇంటికి వచ్చేసారు. లత ఇప్పుడు ఇరకాటంలో పడింది. వస్తుందన్న ఆస్తి వచ్చే సూచన కనపడడం లేదు. చేతిలో ఉన్న బంగారం డబ్బు పోయాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ సమయంలో బాగా ఆలోచించింది. సరే పోయింది ఏదో పోయింది, ఇంకా ఈ రంగారావుని ఇంట్లో కూర్చోబెట్టుకుని ఇంటిలాగా మేపడం దేనికి అని చెప్పి రంగారావుని తరిమేసింది. రంగారావు బ్రతిమలాడినా వినలేదు. ఇంకా రంగారావు ఏం చేయాలి? సో ఏం చేయలేక తన భార్య సునంద దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకున్నాడు. ఈ విధంగా లత నన్ను ఇంట్లో తరిమేసింది, ఇక నువ్వే నాకు దిక్కు అంటే సునంద నవ్వుతూ సరే రెండు లోపలికి అంది. రంగారావు ఇంట్లోకి వెళ్ళాడు. సునంద రాలేదు. రంగారావు సంతోషంగా, సునంద అంతా నువ్వు చెప్పినట్టే చేశాను, ఆ లత పీడ విరగడైపోయింది అన్నాడు. అంటే ఇదంతా సునంద చెప్పిన ఐడియా మేరకి రంగారావు తన మిత్రులైన ఎస్ఐ లాయర్ సహాయం తీసుకుని లతకు గుణపాఠం చెప్పే విధంగా ప్లాన్ చేశాడు. తన భార్య సహాయంతో రంగారావు తను ఎదుర్కొన్న సమస్య నుంచి తెలివిగా బయటపడ్డాడు. సునంద, జరిగిన దానికి నన్ను క్షమించు, నేను కావాలని చేయలేదు, అనుకోకుండా అలా జరిగి అలా ఇరుక్కుపోయాను. నీ సహాయం లేకుంటే నేను అలా బయటపడేవాడిని కాదు. నా జీవితంలో తెలిసి కానీ తెలియకని ఇలాంటి పొరపాటు చేయను. స్త్రీల విషయాల్లో నేను ఇప్పుడు ఇంకా ఇంకొక విధంగా ప్రవర్తించను అని చెప్పి సునందని క్షమాపణ కోరుకుని ఆ సంతోషంలో సునందని కౌగిలించుకోబోయాడు రంగారావు. సునంద నవ్వుతూ, ముందు మీరు స్నానం చేసిరండి అంది. చాలామంది జీవితాల్లో ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడి స్త్రీల జోలికి వెళ్ళడం ఒక్కొక్కసారి మన జీవితాలనే నాశనం చేస్తుంది.